రోజులు మారాయి, రాజ్యాలు పోయాయి, కానీ మన తలరాతలు మారలేదు, దేశం అభివృద్ధి చెందలేదు. రాచరిక వ్యవస్థకు రాజకీయ వ్యవస్థకు ఏది తేడా? రాచరిక వ్యవస్థలో రాజు కొడుకే రాజు, వంశ పారంపర్యపు అధికారం. రాజకీయ వ్యవస్థలో నాయకుడి వంశపోడే నాయకుడు. దానికి దీనికి తేడా ఏముంది? ఒక రాజకీయ నాయకుడి కొడుకో అల్లుడో తమ్ముడో అడి తొత్తో, ఆడి ఎదవైనా చవటైనా సన్నాసైనా దద్దమ్మైనా ఆడి పేరు ముందో బలం, పేరు చివరో బలగం. ఇదే వాడి రాజకీయ బలం బలగం. ఇంకేముంది, జనం మనాల్సిందే వాడికి దాసోహం. లేకుంటే ఇంకేముంది, సంక్షేమ పథకాలకు వాళ్ళు దూరం. నిజానికి నేతల తప్పేం లేదు, ఈ జనాన్ని అనాలి. ఎందుకంటే ముష్టోడికేసే బిచ్చంలాగా సంక్షేమ పథకాలు చూసి ఓట్లేసే ఓటర్ల తీరులో మార్పు రావాలి. నాయకులిచ్చే బియ్యానికో పప్పుకో కలర్ టీవీకో కంప్యూటర్కో పట్టు చీరకో కుంకుమకో కక్కుర్తి పడి ఓట్లేసి గెలిపిస్తే ఆ లంచరాబందులు జనాన్ని దోచుకు తింటున్నారు. ఆ లంచరాబందుల్ని, అలాంటి చిల్లర పథకాలను కాలదని మన బిడ్డలకు సంపాదన సామర్థ్యాలు పెంపొందించేలా చేయండి అంటూ డిమాండ్ చేయాలి. అలా చేసేవాడికి ఓటేయాలి, దర్జాగా బ్రతకాలి. లక్షల రూపాయలు వెచ్చించి ఎన్నికలు నిర్వహించి నేతలను గెలిపించి పార్లమెంటుకు అసెంబ్లీలకు పంపిస్తుంటే ఈ నాయకులు జాతి ఆత్మ గౌరవాన్ని టీవీల సాక్షిగా తాకట్టు పెడుతున్నారు, కొట్టుకు చస్తున్నారు. ప్రభుత్వ విధానాలు ప్రజలకు మేలు చేసేవిగా ఉన్న రాజకీయ ప్రయోజనాలే లక్ష్యంగా ప్రతిపక్షాలు వ్యవహరిస్తున్నాయి. సభా గౌరవాలను పాటించినోళ్లు దేశానికి ఏం ఖ్యాతిని ఆర్జిస్తారు, ప్రజల ఇబ్బందుల్ని పట్టించుకుంటారు. ఇలాంటి వాళ్లను రాజకీయాల నుండి ప్రజలే బహిష్కరించాలి. అరే, నాలుగు వీధులకు కౌన్సిలరో కార్పొరేటరో అయితే ఆ నాయకుడికి ఎక్కడా లేని గర్వం, సంక్షేమ అమలుకు దూరం, అవినీతికి ఆతిథ్యం, ఓటర్లకు అవమానం. ఇదేనా పునాదుల నుండి నవ్య భారతం నిర్మించడం అంటే? తలబండిన నేతలకు రాజకీయాల్లో సైతం పదవీ విరమణ అవసరం. తద్వారా సమాజంలో సమానత్వం, ఆర్థికత్వంలో అభ్యుదయం, స్వచ్ఛ రాజకీయాలకు శుభోదయం, అభివృద్ధికి ఆతిథ్యం ఆద్యం. ఇలా కావాలి మన భావి భారతం. జై భారత్.